Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను క్రిస్పీగా టేస్టీగా ఉండే గోబీ కాజు 65 చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా కాడతో ఉండేటట్టు గోబీని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ గోబీ ముక్కలు మునిగేటట్టు వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోబీ ముక్కలను కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. సేపటి తర్వాత మనం వేసుకున్న నీళ్ళన్నీ వంపేసి వీటిని కొద్దిసేపు ఆరనివ్వాలి. ఈ గోబీ ముక్కలు ఆరిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఎలాంటి ఫుడ్ కలర్ని వాడట్లేదు, కావాలంటే మీరు రెడ్ ఫుడ్ కలర్ని వాడొచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న కప్పు కాజు వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, పొడవుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ గోబీ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఇందులో 1 tea spoon cornflour, 1 tea spoon మైదా వేసుకోవాలి. దీన్ని కూడా ఇంకోసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న గోబీని ఆయిల్లో వేసుకోవాలి. వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన గోబీని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం గోబీని ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే గోబీ కాజు 65 రెడీ. ఈ టేస్ట్ మాత్రం క్రిస్పీ క్రిస్పీగా తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. లేట్ చేయకుండా మీరు ఒకసారి ట్రై చేయండి.